ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం జ్ఞాన సంపదలను సమృద్ధిగా ప్రసాదించే శ్రీ గాయత్రీదేవి ధ్యాన మంత్రాన్ని, దీని యొక్క అర్థాన్ని మరియు దీన్ని పఠించడం ద్వారా పొందే ప్రయోజనాలను తెలుసుకుందాం. ముందుగా మంత్రాన్ని చూద్దాం. బ్రహ్మాణి చతురాననాక్షవలయం కుంభం కరైః సృక్స్రవౌ బిభ్రాణా త్వరుణేందు కాంతివదన ఋగ్రూపిణీ బాలికా హంసారోహణ కేలికంకణ మణేర్బింబార్చితాభూషిత గాయత్రి పరిభావిత భవతు నః సంపత్ సమృద్ధ్యై సదా. మరొక్కసారి విందాం. బ్రహ్మాణి చతురాననాక్షవలయం కుంభం కరైః సృక్స్రవౌ బిభ్రాణా త్వరుణేందు కాంతివదన ఋగ్రూపిణీ బాలికా హంసారోహణ కేలికంకణ మణేర్బింబార్చితాభూషిత గాయత్రి పరిభావిత భవతు నః సంపత్ సమృద్ధ్యై సదా. అనగా బ్రహ్మాణి నాలుగు ముఖములు నాలుగు చేతులు కలిగి చేతులలో అక్షమాల, కలశం, యజ్ఞపాత్ర ధరించి అరుణచంద్రుని కాంతి వంటి ముఖముతో ఋగ్వేద స్వరూపిణి అయిన బాలికా రూపంలో ఉన్న గాయత్రీదేవి హంసను అధిరోహించి ఆభరణాలతో అలంకరింపబడి మనకు ఎల్లప్పుడూ సంపదను సమృద్ధిని ప్రసాదించుగాక. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ఫలితాలను తెలుసుకుందాం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా సకల సంపదలు, శ్రేయస్సు సమృద్ధిగా కలుగును, అజ్ఞానం తొలగిపోవును, శాంతి సౌభాగ్యములు చేకూరును. ఓం శ్రీ మాత్రే నమః.